పాలమూరు కాన్స్టిట్యున్సీ వ్యాప్తంగా నలభై మండలాలలోనూ బీసీ నాయకులను, మహిళా గ్రూపులను, యువత గ్రూపులను అందరినీ సమీకరించుకుంటూ మేం చేస్తున్న పోరాటం ఏదైతే ఉందో, రాబోయే పాలమూరు ఎంపీ ఎన్నికలలో బీసీ అభ్యర్థులకే అన్ని పార్టీలు టికెట్ ఇచ్చి బీసీలకు న్యాయం చేయాల్సిందిగా పరిపరి విధాల అన్ని రకాలుగా విజ్ఞప్తి చేస్తూ వస్తున్న క్రమంలో కూడా కొన్ని పార్టీలు బీసీల ఆవేదనని, ఆక్రోశాన్ని పెడచెవిన పెట్టి మళ్ళీ ఐదు నుంచి పది శాతం ఉన్నటువంటి సామాజిక వర్గాలకు టికెట్ కేటాయించడం అనేది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రధాన పార్టీలు అన్నిటి కూడా పునరాలోచించుకొని బీసీ అభ్యర్థులను ఎంపీ అభ్యర్థులుగా నిలబెట్టాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో బీసీలందరం కూడా ఏకమై ఈ ఎన్నికల్లో వంద మందికి తగ్గకుండా నామినేషన్లు వేసి ఈవీఎంల ద్వారా కాకుండా బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నిక జరిగే విధంగా చేసి దేశవ్యాప్తంగా బీసీ పందాను ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇక బీజేపీ విషయానికి వస్తే ఒక్క బీసీ నాయకుడు శాంతికుమార్ గారు తాను పోటీలో ఉన్నానంటూ ముందుకు వస్తున్న సందర్భాన్ని మనం గమనించినాం. ఆ సందర్భాన్ని కూడా ఐదు నుంచి పది శాతం ఉన్నటువంటి సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి డీకే అరుణమ్మ గారు, ఏపీ జితేందర్ రెడ్డి గారు మేమున్నామంటూ బీసీ దక్కకుండా చేయడానికి ప్రయత్నిస్తున్న సందర్భాన్ని మనం ఈరోజు గమనిస్తూ ఉన్నాం. ఆ రోజు అసెంబ్లీ ఎన్నికలలో గద్వాలలో నాకు టికెట్ వద్దు, నేను బీసీకి త్యాగం చేసి టికెట్ టికెట్ ఇస్తున్నాను అని చెప్పిన అరుణమ్మ గారు మరి ఎందుకోసం అక్కడ బీసీ టికెట్ ఇచ్చారు అనేది ప్రజలందరూ సుస్పష్టంగా గమనించారు. మరి ఈరోజు ఇక్కడ మీ పార్టీలోనే ఒక బీసీ అభ్యర్థి తాను పోటీలో ఉన్నానంటూ రెండు వేల పన్నెండు నుంచి రెండుసార్లు అభ్యర్థిగా ఎన్నికైనా త్రుటి కాలంలో లాస్ట్ చివరి నిమిషంలో వేరే అభ్యర్థికి టికెట్ ఇచ్చినా తను విధేయుడిగా పనిచేస్తున్న శాంతికుమార్ గారు ఉన్నారు కదా, ఆయన బీసీ నాయకుడు కదా, మరి ఆ బీసీ నాయకుడి కోసం మరి ఇప్పుడు ఎంపీ టికెట్లో మీరు త్యాగం చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. అది నిజమైన త్యాగం అని చెప్పి మేము ఒప్పుకుంటాం. అదే సందర్భంలో జితేందర్ రెడ్డి గారిని కూడా కోరుతా ఉన్నాం, సార్ మొన్నటికి మొన్న ఎమ్మెల్యే ఎన్నికల్లో మీ కుమారుడు ఎమ్మెల్యేగా పోటీ చేశాడు, మరి మీరు ఎంపీగా ఆడడంలో ఎంతవరకు సమంజసం మేము కోరుతా అడుగుతూ ఉన్నాం. మరి ఈసారి శాంతికుమార్ గారు టికెట్ ఇవ్వని చెప్పి మేము కోరుతా ఉన్నాం బీజేపీ పార్టీ నుండి. అదేవిధంగా టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు కూడా మరొక్కసారి ఆలోచించి బీసీ అభ్యర్థులను పోటీలు నిలపాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, లేనటువంటి పక్షంలో అన్ని పార్టీల్లో ఐదు నుంచి పది శాతం సామాజిక వర్గాలకు టికెట్ కేటాయించబడే పరిస్థితి వస్తే పాలమూరు ఎంపీ నియోజకవర్గం నుండి వంద మంది బీసీ నాయకులను ఎంపీలుగా నామినేషన్ వేపిస్తామని చెప్పి ఆ సందర్భాన్ని కొని తెచ్చుకోవద్దని చెప్పి అన్ని పార్టీలకు విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి పరిపాలన చేసి బీసీ అభ్యర్థులను పోటీలు పెట్టాల్సిందిగా కోరుతా ఉన్నాం.